ఫస్ట్ ప్రైజ్ సాధించినటువంటి జత యజమానికి కొంచెం సైడ్ వేయాలి మరి. అయ్యా బాబు, మొత్తం ఇవే ఎక్కువ ఉన్నాయి, మొత్తం సెల్లులో కనపడుతున్నాయి. కొంచెం ఆవు అల్లరైతుందన్నా కొంచెం దూరంగా ఉండాలా, జనాలు కొంచెం రాదు, పక్కగా రండి. మీరు పక్కగా రండి బాబు, వెనక్కి రండి. సార్ శివనారాయణ గారు ముందుకు రండి సార్. అలాగే గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త అయినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారు రావాలి సార్. ఆ యొక్క ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు, కన్స్ట్రక్షన్ వాళ్ళు, కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారు, మాలపాటి పుల్లయ్య గారు చౌదరి గారి సహకారంతో ఆ బహుమతిని అందజేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ అందజేస్తున్నారు. క్యాష్ నీ గోవింద తోలుకపోయి. అయ్యా సైడ్ రండిగా.
MSR Kaura infra private limited వారు ఈసారి 1,50,000 అన్నారు, వచ్చేసారి 3 లక్షలే అంటారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు. వాళ్ళు ట్రాక్టర్ అయినా చెప్తారు. సెకండ్ ప్రైజ్ వాళ్ళు సూర్యదేవర సుధాకర్ గారు, శాంతినికేతన్ మరియు సంకల్ప విద్యా సంస్థల వారి తరఫున కంచర్ల శివ గారు రెండవ బహుమతిని అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆ యొక్క బహుమతి ప్రదానోత్సవంలో బన్నూరు రామలింగారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గారు, మరి మీ ఆవును తీసుకురాపోతారు. దేవన్ రమేష్ రెడ్డి గారు, చిలువూరు కుమార్ రెడ్డి గారు మిత్రులు ఇద్దరు ఆ గోవును అందజేస్తున్నారు. ఆ కార్యక్రమంలో దాసరి కృష్ణయ్య గారు, యూట్యూబ్ ఛానల్ చల్లా రంగనాథ్ చౌదరి గారు, చల్లా రంగనాథ్ చౌదరి గారు గోమాతను అందజేయాల్సిందిగా మీ చేతుల మీదుగా యూట్యూబర్ రాయలసీమ టైగర్ చల్లా రంగనాథ్ చౌదరి గారు. ఎక్కడ రంగనాథ్ చౌదరి అన్న? ఆయన పాపం నీకోసం వెయిటింగ్ ఉన్నాడు దేవన్ రెడ్డి. సార్ చేతిలో క్యాష్ పట్టుకోండి అట్లా గిటా, సార్ చేతిలో క్యాష్ పట్టుకోండి. ఎక్కడ కొరకవు ఆయన ఏఎస్పి. రైట్, నన్ను సైడ్ అన్న మిగతా ప్రైజ్ ఇస్తాం. పక్కన రావాలా? ఆవు పిల్లడు, మా పిల్లడికి ఫోటో పెట్టు.
గోమాతను బాగా చేస్తానైనా సీతమ్మని. అబ్బాయి కుప్ప పక్కకు పోవాలా తొలకన్నా. ఆ రెండో ప్రైజాలు భూపాలరెడ్డి గారు, కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ముప్పై మంది నిర్మాణం ఎందుకు వెళ్ళిపోవాలా, జనాలు తగ్గుతారు. ముందు అందరూ ఉన్నారు, ఎవరు లేరు, అందరూ సో వీరసింహారెడ్డి మీద ఉన్నాడు, వీర నరసింహారెడ్డి మీద ఉన్నాడు. కంచర్ల శివ గారు రావాలన్నా, కంచర్ల శివ గారు, అలాగే పన్నూరు రామలింగారెడ్డి గారు పెద్దలు, అలాగే బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, సంజీవరెడ్డి గారు కుమారులు, సంజీవరెడ్డి కుమార్ గారు, సి
అదుడు
రా మహేష్ యూట్యూబ్ ఛానల్ ప్రైజ్లు ఇచ్చేదాన్ని మీరు చూసుకున్నారండి మీరు విని. రెండో ప్రైజ్ ఇస్తున్నారు. రైట్ క్లాస్ కొట్టారు, మరి గట్టిగా చెప్పలు కొట్టాలా?
చూసుకో.
మూడో ప్రైజ్ వాళ్ళు
ఇంసేపు ఉన్నారు. అది ఇంటి కూడా పెట్టుకో. ప్రసంగం ఏమయ్యేదిలే, ప్రసంగం ఈ కవర్ పెట్టి అది ఏం లేదు ఏమి చెప్పు.
నందులు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలా, గట్టిగా చెప్పలు కొట్టాలా? శాంతినికేతన్ సుధాకర్ గారు. రైట్. మూడో ప్రైజ్ వాళ్ళు వైపీఆర్ శ్రీశైల ప్రసన్నారెడ్డి గారు నాదర్గుల్, మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ అధినేత కాచల్ నాగేశ్వరరెడ్డి గారు నంద్యాల, పన్నూరు రామలింగారెడ్డి గారు, బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ సంజీవ్ కుమార్ రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు అందజేయాల్సిందిగా వారి నలుగురిని ఆహ్వానిస్తున్నాం. ఈ అబ్బాయి నువ్వు సెలవు తీసుకో.
వైపీఆర్ బుల్స్ తెలిసిన ప్రసన్నారెడ్డి గారు, నాగర్గుల్, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారిని డబ్బు ఇక్కడ నుంచి హైదరాబాద్ లోపల ఎక్కడైనా ఇవ్వటం 60,000 రూపాయలు. ఇక్కడ ప్రైజ్ సాధించినామని చెప్పి ఈ నంది శాశ్వతం వాళ్ళ ఇంట్లో కనపడుతుంది. అదే ఒక గుర్తింపు. రైట్, మంచి గిఫ్ట్ బాక్స్ ప్రైజ్ ఇస్తున్నారన్న. 4 పిఆర్ మెమోరియల్ కిలారు Venkateswarlu గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు. రా మరి ఈ అబ్బాయి.
అరే అందరికీ నువ్వు ఒక పెద్ద కదా, అదే ఆ మాట.
నాలుగో బహుమతి అందజేస్తున్నారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, దశరథారెడ్డి గారు, కుంచనపల్లి వారికి కిలారు వెంకట సుబ్బయ్య గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? టీడీపీ నాయకులు బొల్లవరం వీళ్ళది కుంచనపల్లి.
ఆడేపల్లి
ఐదో ప్రైజ్ కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, ఉప్రమందిని శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి.
లేవా?
ఎద్దులు చూసి మేపెట్టినారు. నంది తగ్గట్టు ప్రైజ్ కాలువ.
వాళ్ళ కంపెనీ
నందిగా అంటానండి సాయి, అంటే దాచిపెట్టి పెట్టేసి ఇంకోటి అడగడలేనే. రైట్.
ఊరికి చెయ్యి కాదు, బయట పోయినాక దాంట్లో తీసి ఖర్చు పెట్టుకోండి. వీటికి అందరూ రాలేరు కదా, నేను అనేటోడే వచ్చేది మహానంది.
Okay friends, bye friends. అంతేనా?
పంపర్రా.